నల్గొండ జిల్లాలో రేపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పర్యటన కొనసాగనుంది. రేపటి పర్యటనకు జిల్లా నాయకులు ఎవరికి వారే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవడం స్థానికంగా చర్చనీయాంశమైంది. జిల్లా బీజేపీలో అంతర్గత పోరుతో క్యాడర్ అయోమయంలో పడింది. జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డికి జిల్లా సీనియర్లు అంటి ముట్టనట్టుగా ఉంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుండి అందిస్తారు.
బీజేపీ తెలంగాణలో పాగా వేసే దిశగా చర్యలు చేపట్టిందని చెప్పొచ్చు. దీంట్లో భాగంగానే రాష్ట్రంలో మార్పు చెందినటువంటి రాష్ట్ర నాయకత్వంకి సంబంధించి జిల్లా అధ్యక్షులందరినీ కూడా మార్పులు చేస్తూ కూడా అందరినీ పరిచయ కార్యక్రమం చేసుకుంటూ ముందుకు సాగుతున్న రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పర్యటన రేపు నల్గొండ జిల్లాలో కొనసాగనుంది. ఈ నేపథ్యంలోనే జిల్లాకు సంబంధించినటువంటి బీజేపీ సీనియర్ నాయకులు అదేవిధంగా జిల్లా అధ్యక్షుడి మధ్య కొంత సఖ్యత లేనట్టుగా కూడా తెలుస్తోంది. ఇక జిల్లా వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్లో వెలిసినటువంటి ఫోటోలలో ఏ ఒక్క సీనియర్ నాయకుని ఫోటో లేకుండా కూడా ఇండివిజువల్గా రాష్ట్ర అధ్యక్షుని పర్యటనకు సంబంధించి welcome నోట్లు కొడుతూ వేసినటువంటి ఫ్లెక్సీల్లో ఎవరికి వారే ఫ్లెక్సీలు అయితే వేసుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఇక నాగం వర్షిత్ రెడ్డి నల్గొండ జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనప్పటి నుంచి ఇటు బండారు ప్రసాద్తో పాటు మాదగోని శ్రీనివాస్, అదేవిధంగా పిల్లి రామరాజు, మరొక వైపుకు సీనియర్ నేతలంతా కూడా ఎవరికి వారే ఫ్లెక్సీలు ముద్రించుకోవడం, ఆ ఫ్లెక్సీలలో ఆ బండారు ప్రసాద్ వేసినటువంటి ఫ్లెక్సీలో ఇక జిల్లా అధ్యక్షునికి సంబంధించినటువంటి నాగం వర్షిత్ రెడ్డి ఫోటో ఎక్కడ కూడా కనిపించకపోవడం అయితే ఇక బీజేపీ క్యాడర్ని కొంత అయోమయానికి గురి చేసిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో రేపు రామచంద్రరావు పర్యటన ఉన్న నేపథ్యంలోనే నల్గొండ, సూర్యాపేట జిల్లాలో పర్యటించనున్నారు. అయితే దీనికి సంబంధించి వేసిన ఫ్లెక్సీలకు సంబంధించిన క్యాడర్ అంతా కూడా అయోమయానికి గురవుతుందని కూడా చర్చ అయితే జరుగుతోంది. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తే రామచంద్రరావు పర్యటనకు సంబంధించి మొత్తం బీజేపీ కిసాన్ మోర్చా ఇండివిజువల్గా కూడా ఫ్లెక్సీలు వేసుకుంది. అదేవిధంగా ఇటు నాగం వర్షిత్ రెడ్డితో పాటు కిషన్ రెడ్డి, అదేవిధంగా రామచంద్రరావు ఫోటోలు మరికొంతమంది ముద్రిస్తే ఇటు బండి సంజయ్తో పాటు మాదగోని శ్రీనివాస్, బండారు ప్రసాద్, శానంపూడి సైదిరెడ్డి, పిల్లి రామరాజు వీరంతా కూడా ఇండివిజువల్గా ఫ్లెక్సీలు మాత్రం పెట్టుకున్నారు. జిల్లా అధ్యక్షుని ఫోటో ఎక్కడ కూడా వేయకపోవడంతో అయితే తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక రేపు రామచంద్రరావు పర్యటన నేపథ్యంలోనే ఏకతాటిపైకి బీజేపీ నాయకులంతా వస్తారా లేదా క్యాడర్ని అయోమయానికి గురి చేస్తారని అయితే చర్చ జరుగుతోంది. దీంట్లో భాగంగా ఇక నల్గొండ జిల్లా బీజేపీలో నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడు రెండోసారి తమ పదవి చేజిక్కించుకున్న తర్వాత బండారు ప్రసాద్ బహిరంగంగా బయటకు వచ్చి తనకు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పి ఇప్పటికే నిరసన కూడా వ్యక్తం చేశారు. దీంతో రెండు విభాగాలుగా కూడా బీజేపీ నల్గొండకు సంబంధించి విడిపోయిందని చెప్పి క్యాడర్లు అయితే చర్చ జరుగుతోంది. మరొక వైపు రాష్ట్ర కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి నూకల నరసింహారెడ్డితో పాటు మాదగోని శ్రీనివాస్ కూడా ఎక్కడ కూడా ఇక ఈ జిల్లా నాయకునికి సపోర్టు మద్దతు కూడా తగ్గిపోతుందని చెప్పి కూడా క్యాడర్లు అయితే చర్చ జరుగుతున్న నేపథ్యం ఉంది. ఇక దీంతో ఇక బీజేపీ మూడు ముక్కలుగా కూడా ఇటు యువరక్తం, అదేవిధంగా సీనియర్ నేతలు, ప్రస్తుతం అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి నాగం వర్షిత్ మూడు విభాగాలుగా కూడా బీజేపీ మూడు ముక్కలాటలా మారిపోయిందని చెప్పి అయితే క్యాడర్ అంతా అయోమయానికి గురైన పరిస్థితి అయితే ఉంది. రేపు రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్షుడు నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్న నేపథ్యంలోనే వీరంతా కలిసి వస్తారా లేదా ఎవరికి వారే ఎవరి దారి వారే అన్నట్టుగా ఉంటారా, బీజేపీ నాయకత్వానికి సపోర్ట్ చేస్తారా అనే విషయంలో అయితే స్పష్టత రావాల్సి ఉంది. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో ఎవరికి వారే ఫ్లెక్సీలు వేసుకున్న ఘటనకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.